హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఇదిగోండి చూడండి, నేనైతే ఎమ్మి ఎమ్మి మైసూర్ పప్పు చేశానండి. ఈ పప్పు అయితే చాలా బాగుంటుంది. మళ్ళీ మనకు తొందరగా అయిపోయే పప్పు అంటే మైసూర్ పప్పేనండి, అంటే అదే ఎర్ర పప్పు అండి. అయితే ఇదైతే మనం వేడి వేడి అన్నంలోకి వేసుకొని కొంచెం మామిడికాయ పచ్చడి పెట్టుకొని తింటుంటే సూపర్గా ఉంటుందండి. ఈ పప్పు రెసిపీ ఎలా చేయాలో నేను ఇప్పుడు మీకోసం చూపిస్తాను. దానికోసం అయితే ఫస్ట్ ఒక కప్పు మైసూర్ పప్పు తీసుకున్నానండి. ఈ పప్పు మనం కడిగేసుకుందాం. ఒక గిన్నెలో వేసుకుందాం. ఒక గిన్నెలో వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకొని కడిగేసుకుంటాను నేను. ఇదంతా నేను ఒకసారి కడిగేసుకొని మీకు చూపిస్తానండి మళ్ళీ. చూడండి, పప్పు అయితే నానిపోయింది. ఒక అరగంట ముందు కడిగి పెట్టేసుకున్నాను. అలాగే టమాటాలు కట్ చేసుకున్నాను, పచ్చిమిర్చి, ఒక ఉల్లిగడ్డ తీసుకున్నాను, కొంచెం కొత్తిమీర, కళ్యామాకు తీసుకున్నాను. ఇప్పుడు ఎర్రపప్పు ఎలా చేయాలో చూపిస్తాను. స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై అయితే గిన్నె పెట్టుకున్నానండి. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ వేసుకుంటాను. ఈ ఆయిల్ కొంచెం వేడెక్కాలి. ఆయిల్ వేడెక్కింది, కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకుందాం. అలాగే ఒక నాలుగు వెల్లిపాయలు వేసుకుంటున్నాను. ఒక పచ్చిమిర్చి, ఎండిన మిర్చి వేసుకున్నానండి. కొంచెం ఇంగువ వేసుకుంటున్నాను. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు వేసుకుంటాను. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇవైతే ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు ఇందులో కొంచెము అల్లం ఎల్లిగడ్డ వేసుకుంటానండి. అలాగే కొంచెం పసుపు వేసుకుందాం. ఇదైతే వేగిపోయింది. ఇప్పుడు ఇందులో నేనైతే కడిగి పెట్టుకున్న ఈ పప్పు అయితే వేసుకుంటాను. ఇదంతా ఒకసారి కలిపేసుకుందాం.
అయితే మొన్ననైతే మా ఇంటి దగ్గర అయితే ఎన్టీపీసీ యాష్ పైప్ లైన్ అయితే అది లీక్ అయిపోయిందండి. లీక్ అయిపోయి ఇక్కడ మా ముందు ఉన్న ఇండ్లలోకి అయితే బాగా బూడిద వచ్చేసింది. దాని దిక్కు నుంచి అందరం బయట కూర్చొని ఉన్నాం కాబట్టి మూడు రోజులు అసలు నేను ఏం వీడియోస్ పెట్టలేదండి. ఆ విషయం అయితే నేను దీనికి ముందు చేసిన వీడియోలో అయితే చెప్పాను, కానీ అదైతే ఎవరు వీడియో అయితే ఎవరు సరిగ్గా చూడలేదు. ఎవరన్నా చూస్తే తెలుస్తుంది ఏం జరిగింది అన్నది. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే నా నేను ఇంతకుముందు పెట్టిన వీడియోలో ఒకసారి చూడండి, మా లైన్లో ఏం జరిగింది అన్నది ఒకసారి తెలుస్తుంది. ఇప్పుడు ఇదైతే ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుంటాను నేను. పప్పు చూద్దాము. ఈ పప్పు అయితే కొంచెం వేగుతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకుంటాను. నేను గట్టిగా మాట్లాడట్లేదండి, బయట అందరు కూర్చున్నారు, నాకు వాళ్ళ సౌండ్ కూడా ఇక్కడికి వస్తుంది, అందుకోసమే నేను కూడా మెల్లగా మాట్లాడుతున్నాను. నేనైతే పప్పు ఉడకడానికి సరిపడా వాటర్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టేసుకుందాం. పప్పు అయితే చూద్దాం. పప్పు చక్కగా ఉడికిపోతుంది. చూడండి, పప్పు అయితే చక్కగా ఉడికింది. ఇప్పుడు ఇందులో ఈ టమాటాలు, పచ్చిమిర్చి వేసుకుందాం. అలాగే కొంచెం ఉప్పు వేసుకుందాం. ఇంతవరకు ఉప్పు అయితే వేయలేదు, ఇప్పుడే వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఒక స్పూన్ ఉప్పు వేసుకున్నాను. అలాగే కారం కూడా వేసుకుందాం. నేను పచ్చిమిర్చి ఒక మూడు పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. కారం అయితే కొంచెం వేసుకుంటున్నాను. ఇదంతా ఒకసారి కలిపేసుకుందాం. ఇది మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుంటాను టమాటాలు ఉడకడం కోసం. మాకైతే సామాన్ల పైన అంత డస్టేనండి. ప్రతి ఒక్క సామాను మొత్తం కడిగేసి తూడ్చి వాడుకోవడం జరుగుతుంది. పప్పు అయితే ఉడికిపోయిందండి. టమాటా కూడా చక్కగా ఉడికిపోయింది. ఇందులో అయితే నేను కొంచెం కళ్యామాకు వేసుకుంటున్నాను.
పప్పులో కొంచెం అయితే ఉప్పు తక్కువ ఉంది, కానీ ఇంకా కొంచెం ఉప్పు అయితే వేసుకుంటున్నాను. అలాగే కొంచెం వాటర్ వేసుకుంటాను. కొంచెం వాటర్ వేసుకున్నాను. ఇది ఇంకొక రెండు నిమిషాలు అట్లా పెట్టేస్తానండి. ఇప్పుడైతే నేను ఇందులో కొంచెం సాంబార్ పొడి వేసుకుంటున్నాను. అలాగే కొత్తిమీర వేసుకుంటున్నాను. చూసారు కదండి, ఇదిగోండి మైసూర్ పప్పు అయితే అయిపోయింది, అంటే ఎర్రపప్పు. ఈ పప్పు వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఓకే అండి, బాయ్.